బిఆర్ అంబేద్కర్ని పార్లమెంటు సాక్షిగా అవమానకరంగా మాట్లాడిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రాజీనామా చేయాలంటూ సీపీఎం ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. పార్లమెంట్ సాక్షిగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అవహేళన చేస్తూ మాట్లాడిన దాన్ని నిరసిస్తూ చింతూరులో అంబేద్కర్ విగ్రహం వద్ద సీపీఎం పార్టీ నిరసన కార్యక్రమం చేశారు. భారతదేశ ప్రజలకు కూడా చాలా దుర్మార్గమైన పరిస్థితి అని, ఇప్పటికైనా హోంశాఖ మంత్రి బహిరంగంగా క్షమాపణలు చెప్పి కేంద్ర హోంశాఖ పదవికి రాజీనామా చేయాలని చింతూరు సీపీఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.
దేశ క్షమాపణలు ఈరోజు దేశంలో ఏ రకంగా బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలంటే ఈ దేశంలో ప్రభుత్వాల విధానాలు ఎలా ఉండాలి, ప్రభుత్వ పాలన ఎలా ఉండాలి, పార్లమెంట్ ఎలా ఉండాలి, అసెంబ్లీలు ఎలా ఉండాలి, చట్టసభలు ఎలా ఉండాలి అని చెప్పి దేశానికి ఒక దిక్సూచిని చూపిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈరోజు రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి పరిస్థితి ఉంది. ఆ రాజ్యాంగం నిర్మించిన తర్వాత ఈ వచ్చేటువంటి 2025 జనవరి 26కి 75 వసంతాలు పూర్తయినాయని చెప్పి ఈరోజు దేశంలో ఉత్సవాలు జరుపుకుంటున్నటువంటి నేపథ్యంలో పార్లమెంట్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అదే రాజ్యాంగాన్ని రూపొందించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవహేళన చేస్తూ, అవమానపరుస్తూ ఈరోజు మాట్లాడారంటే ఈ దేశ ప్రజలందరికీ కూడా చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవహేళన చేసినటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి క్షమాపణలు బహిరంగంగా ఈ దేశ ప్రజలకు చెప్పి కేంద్ర